శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యాశీస్సులతో విశాఖ నక్షత్రం వారికి మానసిక సంకల్ప పూజ. మీ మనస్సు దృఢమై శరీరం దృఢమై పరిస్థితులు మీకు అనుకూలంగా మారాలంటే ప్రతిరోజు ఉదయం ఐదు నుండి ఆరు, మధ్యాహ్నం ఒకటి నుండి రెండు, సాయంత్రం ఐదు నుండి ఏడు లోపు మూడు వేలలందు పూర్తిగా ఈ నక్షత్ర మానసిక సంకల్పమును మీరు వింటే మీ మానసిక శక్తి దృఢమవుతుంది, మీ నక్షత్ర బలం మీకు పెరుగుతుంది, శ్రీ స్వామివారి దివ్యానుగ్రహం కూడా మీకు కలుగుతుంది. మూడు వేలాలందు ముదముతో శివునాత్మ పూజ చేయువాడు పుణ్యమూర్తి, పూజ లేక మోక్షభోగంబు దొరుకునా కాళికాంబ హంస కాళికాంబ అన్నారు. మీరు విశాఖ నక్షత్రంలో పుట్టిన వారైతే ఒకటి, మీ విశాఖ నక్షత్రానికి అధిపతి గురువు. ఈ గురుగ్రహ ప్రభావం మీ మనసు మీద ఉంటుంది. మీ మనసు మీద ప్రభావం చూపే మీ నక్షత్రాధిపతి అయిన గురుని తేజస్సును మీరు పెంచుకోవాలి. మీ నక్షత్రాధిపతి తేజస్సు పెరిగి మీ మనసు దృఢంగా ఉండాలంటే ప్రతిరోజు మీరు ఓం ఇంద్రాగ్నివరెణ్యో యోషిద్రక్షాయ ధీమహి తన్నో విశాఖ ప్రచోదయాత్ అని పఠించి గాని లేదా వింటూ గాని గురునకు నమస్కరించాలి. అప్పుడు గురుడు మీకు అనుకూలిస్తాడు, మీ మనస్సు దృఢమవుతుంది, మీలో మానసిక ధైర్యం పెరుగుతుంది, మీరు చేపట్టిన పనులు పట్టుదలతో మీరు పూర్తి చేసుకోగలుగుతారు. ఇక రెండవది, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాల వారికి తులారాశి అవుతుంది. ఈ తులారాశికి అధిపతి శుక్రుడు. ఈ శుక్రుని ప్రభావం మీ శరీరంపై పడుతుంది. కాబట్టి మీ రాశ్యాధిపతి అయిన శుక్రుని తేజస్సు మీకు పెరగాలి. ఈ శుక్రుని తేజస్సు మీకు పెరగాలంటే మీరు ఓం అశ్వధ్వజాయ విద్మహే ధనుర్హస్తాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్, ఓం శ్రీం సుకీర్తి శుక్రాయ నమః అని ప్రతిరోజు పఠించాలి. లేదా మీ మనస్సుతో వింటూ శుక్రునకు నమస్కరించాలి. అప్పుడు శుక్రుడు మీకు అండగా ఉంటాడు, మీ శరీరం దృఢమవుతుంది, అనారోగ్యం మీ దరిచేరదు, మీరు సంకల్పించుకున్న పనులన్నీ నిరాటంకంగా మీరు నెరవేర్చుకోగలుగుతారు. ఇక రెండవది, విశాఖ నక్షత్రం నాలుగో పాదం వారికి వృశ్చిక రాశి అవుతుంది. ఈ వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ఈ కుజుని ప్రభావం మీ శరీరంపై పడుతుంది. కాబట్టి మీ రాశ్యాధిపతి అయిన కుజుని తేజస్సు మీకు పెరగాలి. ఈ కుజుని తేజస్సు మీకు పెరగాలంటే మీరు ఓం వీరధ్వజాయ విద్మహే విఘ్నహస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్, ఓం శ్రీం మహాశక్తి భౌమాయ నమః అని ప్రతిరోజు పఠించాలి. లేదా మీ మనస్సుతో వింటూ కుజునకు నమస్కరించాలి. అప్పుడు కుజుడు మీకు అండగా ఉంటాడు. మీ శరీరం దృఢమవుతుంది, అనారోగ్యం మీ దరిజేరదు. మీరు సంకల్పించుకున్న పనులన్నీ నిరాటంకంగా మీరు నెరవేర్చుకోగలుగుతారు. ఇక మూడవది, మీ పుట్టినప్పటి జన్మకాల దశ గురుదశ. మీ జీవితంలో మీ వయసును బట్టి మీకు దశలు మారుతుంటాయి. దశలు మారుతున్నప్పుడు మీ పరిస్థితులు కూడా మారుతుంటాయి. మీ దశాధిపతి ప్రభావం మీ పరిస్థితులపై చూపుతుంది. కాబట్టి మీ పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా మారాలంటే మీకు మీ నడుస్తున్న దశాధిపతుల తేజోబలం మీకు పెరగాలి. మీ జీవితంలో మహాదశలు వస్తాయి, వాటిలో అంతర్దశలు వస్తాయి, వాటిలో సూక్ష్మ దశలు, అతి సూక్ష్మ దశలు కూడా వస్తాయి. అవి ఒకటి తర్వాత ఒకటి మారుతుంటాయి. అన్ని దశల్లో, అన్ని అంతర్దశల్లో తొమ్మిది గ్రహాల ఆధిపత్యమే ఉంటుంది. కాబట్టి మీకు ఏ దశ నడుస్తున్నప్పటికీ నవగ్రహాలు మీకు అనుకూలించాలి. అనుకూలించి మీకు మంచి జరగాలంటే మొదట మీకు మీ నక్షత్రాధిపతి తేజోబలం పెరగాలి, మీ రాష్ట్రాధిపతి తేజోబలం మీకు పెరగాలి, నవగ్రహాల దోషాలు కూడా తగ్గాలి. కాబట్టి మీరు ఈ మానసిక నిత్య సంకల్పమును మూడు వేళలందు ప్రతిరోజు వినండి. మీ నక్షత్రానికి బలం పెరుగుతుంది, మీకు దైవానుగ్రహం కలుగుతుంది, శ్రీ స్వామివారి దివ్యానుగ్రహం కూడా మీకు కలుగుతుంది. ఇక కలియుగ రక్షణ కవచంతో కూడిన కాలస్వరూప పూజ అను బుక్కును విశాఖ నక్షత్రం వారు మీ నక్షత్రాన్ని అనుసరించి నలభై రోజుల్లో పన్నెండు మార్లు చదవాలి. మీలో ఎవరికి ఏం కావాలో మొక్కుకొని చదవండి, మీ కోరికలు నెరవేరుతవి. ఈ బుక్ కావలసిన వారికి, కావాలని కోరిన వారికి ఈ బుక్ పీడిఎఫ్ను మీకు వాట్సాప్లో పంపబడుతుంది. చదివితే మీకు మంచి ఫలితం ఉంటుంది, మీ కోరికలు నెరవేరుతవి. ఎప్పుడైతే మీరు చదువుతారో అప్పుడు ఈ మానసిక నక్షత్ర పూజా సంకల్పంలో మీరు కోరినవన్నీ మీకు నెరవేరుతవి, సమకూరుతవి. ఓం శ్రీం శ్రీ గోవింద మాంబాదేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః. ఓం శ్రీం శ్రీమద్విరాట్ విశ్వగాయత్రీ పరబ్రహ్మణే నమః.
వసంతరాయుడై ఉగ్రరూపముతోడా రక్త వసంతముతో నేనొస్తునమ్మండి. అట్టి సమయములోన సముద్రములే పొంగి హోంకారనాదంబు చేసేనయా. విచిత్రమైనట్టి వ్యాధులే వచ్చేను, వివరంబు తెలియక పోయేనయా. కూర్చున్న వారలు కూర్చున్న చోటనే నడచు వారలు ఆ నడకలో సచ్చేరు.
పంచాంగములు పనికి మాలిన వైపోవు, నవగ్రహాల నడక మారేనయా. కాల ఋతువులెల్ల తల క్రిందులైపోవు, కాలవర్షము లేకపోయేనయా. కొంపగోడు అమ్మి గొప్ప చదువులు చదివి కుక్కలా బ్రతుకుకై తిరిగేరయా. లంచాల రక్కసి కాళ్ళ క్రింద నలిగి అరచరచి చచ్చేరు నమ్మండయా. వడ్డీల గురువయ్య వచ్చేనయ్యా, నూటికి పది లెక్కనిచ్చేనయ్యా. కొంపగోడు లేక చేసేనయ్యా, పేదల రక్తంబు పీల్చేనయ్యా. బంగారం దొరికేది బహుదుర్లభంబౌను, పరదేశమేగేను తెలియండయా. ఇత్తడికి విలువ ఎక్కువైపోవును, ఆ నగల ఇంటింట వెలసేనయా. దుష్ట శక్తుల నేను సృష్టించి పంపెదన్, దుర్మార్గులను జంప తెలియండయా. ధర్మాన్ని కాపాడ ధర్మమే రక్షించు, భక్తితో నా మాట నమ్మండయా. అన్నిటికెంత్రాలు చేసేరయ్యా, అంతరిక్షములోన తిరిగేరయ్యా. అనుశక్తి ఘనతనే పొగిడేరయ్యా, అది మృత్యు దేవతై చంపేనయా. అప్పు ఇచ్చిన సొమ్ము దిగమృంగి ఎగరేసి అంతు తెలియక తిరుగుచుండేరయ్యా. అప్పులిచ్చిన వాని చెప్పులరుగును గాని చిప్ప చేతికి వచ్చి ఏడ్చేనయా. స్త్రీల పురుషుల మధ్య కలహంబు పుట్టేను, ఎవరి ఘనతను వారు చాటేరయా. అన్ని రంగములందు శ్రీశక్తి గణమౌను, అది ఏమి మార్పోయో తెలియండయా.
పరమ పావనమైన గంగ స్నానము చేయ పుణ్యంబు వచ్చునని చెప్పేరయ్యా. పాడు మద్యములోన మునిగి తేలే ప్రజలు ప్రబలమైపోయేరు తెలియండయా. సమయమొచ్చినప్పుడు పాదములు పట్టేరు, సమయభంగమైన పట్టుకొని కొట్టేరు. అసలైన భక్తులకు సిసలైన విద్యలకు అన్నమే దొరకదు నమ్మండయా. ఓం శ్రీం శ్రీ గోవిందమాంబాదేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః.